హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్న. కార్తీక పౌర్ణమి నాడు తీసిన వ్లాగ్ అండి ఇది. సాయంత్రము సిక్స్ థర్టీకి తీసానండి. దీపాలు పెట్టుకుంటున్నా ఇక్కడ. మినిమం ఐదైనా పెట్టుకోవచ్చు కదా అని ఐదు దీపాలు అయితే పెట్టుకున్నా అండి. ఆ టిష్యూ పేపర్తోని కొంచెం తడి ఉంటే తుడిచి ఒత్తులేసి పెట్టుకున్నా. మీరు పండుగ బాగా జరుపుకున్నారా అండి? మేము చాలా బాగా జరుపుకున్నాము. మీరు బాగా జరుపుకుంటే జ ఓకే జరుపుకున్నామని కామెంట్ చేయండి. నేను ఎక్కువగా కామెడీ షార్ట్స్ తీస్తానండి, అలాగే సాంగ్స్ షార్ట్స్ తీస్తానండి. నా వీడియోస్ ఎలా వస్తున్నాయో కొంచెం చెప్పండి, అలాగే కామెంట్ రూపంలో తెలపండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారు నా ఛానల్ని. ప్రతిరోజు మార్నింగ్ సిక్స్కి six P M sorry six A M ఏఎంకి ఒక షార్ట్, ప్రతిరోజు సాయంత్రము ఎయిట్ పిఎంకి ఒక షార్ట్ తప్పకుండా నా షార్ట్స్ వస్తాయి. తప్పకుండా మీరు విజిట్ చేసి నా నా షార్ట్స్ ఏ విధంగా వస్తున్నాయో చెప్పండి కామెంట్లో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నా షార్ట్స్ అండ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. కొంచెము దీపాల్లో ఉప్పు వేసుకొని అందులో ఒత్తులు వేసుకొని ఆయిల్ వేస్తున్నా. ప్రతి సండే ఫుల్ వీడియో వస్తుందండి. ప్రతి సండే సిక్స్ ఏఎంకి మార్నింగ్ తప్పకుండా ఒక ఫుల్ వీడియో వస్తుంది. నా వీడియోను తప్పకుండా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్త వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒత్తులు వేసి దీపాలను పెట్టుకుంటున్నా. మీరు కార్తీక మాసంలో ఒక పొద్దు ఉంటారా అండి? మే నేను మాత్రము ఉండనండి, నాకు అంత ఓపిక లేదు. కాకపోతే నేను దీపాలు పెట్టుకుంటానండి. ఇక అంటే మనము నాన్ వెజ్ వండుకోము అంతేగాని ఒక పొద్దు అయితే ఉండనండి నేను. ఇక్కడ ఊదు అంటిస్తున్నా.
అదే అంటుకోవడం లేదండి, కొంచెం లేటుగా అంటుకుంటుంది. ఊదు కప్పండి అది. దీపాలు పెట్టుకొని తర్వాత నేను ఇల్లు మొత్తం ధూపం వేసుకుంటా. దీపాలకు బొట్లు పెట్టుకొని అలాగే నా ఛానల్ నేమ్ వచ్చేసి Swapna all in one viral అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి నా ఛానల్ని. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకుంటే. నా వీడియోస్ చూడాలనుకున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇక్కడ ఇంటి ముందండి, ఇంటి ముందు పెట్టడానికి వెళ్తున్న దీపాలు. గేటు దగ్గర ఏమో అండి నల్ల చీమలు బాగా వచ్చినాయి. నల్ల చీమలు అంటే మంచిదే కదండి, నల్ల చీమలు వస్తే నల్ల చీమలు వచ్చినాయి. అందుకే భయపడుకుంటూ భయపడుకుంటా కాళ్ళు దగ్గరికి పెట్టుకుంటా పెడుతున్నా. ఇక్కడ చాలా వచ్చినాయండి. ఆ నైటు దర్వాజా ముందు బాగా వచ్చినాయి నల్ల చీమలు. ఇది దర్వాజా ముందు పెట్టుకుంటున్నా ఒక మూడు. నేను ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినండి, తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. నాకు ఛానల్ ముందుకు తీసుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. నన్ను గుర్తుపెట్టుకోండి. నా ఛానల్ని మాత్రము తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఇది మా ఆయన ఆఫీస్ రూమ్ అండి, ఎల్ఐసి కదా. ఎవరైనా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ముందు రూమ్లో కూర్చుంటారు. అయితే ప్రింట్ మిషన్ అది ఇది ఉన్నది కదండి, దానికి ధూపం వేస్తున్నా. తర్వాత ఇల్లంతా ధూపం వేస్తున్నా.